నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ మహాలక్ష్మి హౌస్రీస్ గిరిజ చంపాపేట.
నమస్తే.
మా ఇంటి దగ్గర నుంచి మీ స్టోర్కి వచ్చేసాం. అది దూరం.
అవునండి, దూరం, అంత దూరం నుంచి.
అది పాప నా కోసం వచ్చే ఏకైక పక్షి, ఏకైక అభిమాని, ఏకైక స్టోర్ ఆమె ఈమేనండి.
<laughs>
పాప ఈ కష్టం తెలిసి తను రావద్దు మేడం, ఇది అన్నం పెడతా, మీరు మధ్యాహ్నం నుంచి ఇంట్లో కూర్చోండి, నేను వచ్చి చేసుకుని వెళ్ళిపోతానంటది. నిజంగా ఆ మెంటాలిటీ చాలా బాగా నచ్చింది అమ్మాయిది. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారని అడగచ్చు, వేరే షూట్స్ పరిమితి వచ్చా, నాకు వేరే ప్రయాణం ఉంది, నేను పర్చేజ్ చేసుకోవాలండి. సో నా పర్చేజ్ అంటే మా వాళ్ళకు కూడా చూపించాలి, వాళ్ళు కూడా కొనుక్కోవాలి.
అవును, చూపెట్టాలి. నిన్ననే అనుకుంటా, నేను ఆల్రెడీ ముంబైలో పర్చేసింగ్కి వెళ్ళాను. మీ బెంగళూరులో మీ కోడలు లాస్ట్ టైం ఒక 38,000 తీసుకున్నారు సిస్టర్స్ ఇద్దరు కలిసి.
అవును.
మళ్ళీ అప్పుడు కొని మధ్యలో ఒకసారి ఆన్లైన్లో కొన్నారంట, అప్పుడు మాట్లాడారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒకటే మాట అంటున్నారు, నాకు బోర్ కొట్టి నైటీలు తీసేస్తున్నానండి, అంతేగాని అసలుకి ఆ నైటీలు అసలు ఖరాబ్ కాకుండా ఇంకా ఉన్నాయి.
అవును,
నేను ఫస్ట్లో కొన్నా కూడా అలాగే ఉన్నాయి. ఏంటంటే బోర్ వస్తుంది, ఒంటి మీద అవే ఉండి.
బోర్ వస్తుంది, అవే మళ్ళీ మళ్ళీ వేసుకో.
అసలుకి మీ క్వాలిటీ మాత్రం నేను ఇక్కడ బెంగళూరులో ఉంటాను కదా, నేను ఎక్కడ చూడలేదు.
అవును అవును.
మీ
మా బావగారు అమ్మాయి లక్ష్మి.
చాలా మందికి రికమెండ్ చేశానండి అని నేను నాకు కాల్ చేశారు. పిల్లలకి కాల్ చేసి మాట్లాడారంట, మేడం నెంబర్ ఇవ్వండమ్మా మిస్ అయిందంటే.
అవును అవును.
మళ్ళీ నాకు కాల్ చేశారు, నేను ముంబైలో ఉన్నానని అంటే, అయ్యో అవునా సరే డిస్టర్బ్ చేశానని, మీకు ఈ మాట చెప్పాలి నేను అనుకొని కాల్ చేశానని చెప్పారనమాట.
<laughs> తను వేసుకుని వేసుకుని చెప్పేయాలనిపించి ఉంటుంది బహుశా.
బోర్ వస్తుంది తప్ప అవి క్వాలిటీ ఖరాబ్ అవ్వట్లేవు, అసలుకి మంచి మెయింటైన్ చేస్తున్నారండి, కీప్ it up అని చెప్పేసి మాట్లాడారు.
సంతోషం. నేను కూడా ఏంటంటే ఎక్కువ చాలా మంది అసలు గిరిజ్ చేసిన తర్వాత ఎంతోమంది కనెక్ట్ అయినా కూడా నేను అసలు చేయనని చెప్పాను. ఎందుకంటే నాకు ఆ అమ్మాయి ఏదైనా ఆన్సర్ ఇస్తుంది, క్వాలిటీ ఇస్తుంది. ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు మంచిగా అనుకుంటే ఒక్కళ్ళే నేను ప్రమోట్ చేస్తాను తప్ప నైటీస్ విషయానికి వచ్చి నేను చేయలేదు. ఎందుకంటే క్వాలిటీ బాగున్నప్పుడు ఇంకెందుకు పరుగు పెట్టడం.
అవును.
అలాగే మా ఇంటికి వచ్చేస్తుంది, గొడవ లేని పని, నేను రావక్కర్లేదు, ఇంట్లో అన్నం తింటూ హాయిగా షూటింగ్లు చేసుకోవచ్చు.
<laughs>
సో నాకు బడ్జెట్ కావాలి, నీకు తెలుసు కదా, డైలీ వేర్కి అక్కడ ఉన్న కాసేపు వాడుకోవడానికి కావాలి.
అవును.
అలాంటి ఒక 10 తీసుకోవాలి నేను.
ఓకే.
దాని నుంచి స్టార్ట్ చేసుకుంటూ కొంచెం ఈ స్పెషల్ కూడా కొన్ని చూపించేద్దాం, స్టార్ట్ చేసుకుందాం.
కస్టమర్స్కి మంచిగా, అంటే చాలా గ్యాప్ కూడా వచ్చింది మేడం మనకు.
అవును
కస్టమర్స్కి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ నైట్ డ్రెస్సెస్లో వచ్చాయి, నైటీస్లలో వచ్చాయి. మీరు మా నుంచి ఎక్స్పెక్ట్ చేసేదానికంటే ఇంకా ఒక వన్ స్టెప్ ఎక్కువకి వెళ్ళేసి ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే తెచ్చామండి నైటీస్లలో.
అవును,
ఇంకా గ్రోత్ పెంచుతున్నాం కాబట్టి సో మనం అన్నీ కూడా చూసేద్దాం మేడం.
తప్పకుండా వీడియోని మీరు స్కిప్ చేయకండి.
545 నుంచి అయితే ఉంటుంది మేడం.
545 నుంచి ఓకే.
545 నుంచి ప్రతి సెట్ ఆఫ్ 3 ఉంటాయండి. ఇలా సెట్లో 3 ఉంటాయి, ఏవైనా హ్యాపీగా.
ఇందులో మాకు దొరుకుతాయి ఇంకా.
స్టార్టింగ్ ఇది ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 545, 555 ఉంటాయి.
అచ్చా, ఇలా
సో దేని ప్రైస్ తగ్గట్టు ఆ క్వాలిటీ అయితే వేరే ఉంటుందండి, ఉంటుంది.
అంతే, డబ్బును బట్టి అట్లా మనకి పెరుగుతూ ఉంటుందండి క్వాలిటీ.
మోడల్స్ ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూనే ఉంటాయి, ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి.
ఇది కూడా 545 బాగుంది.
545, 555 ఈ రేంజ్లో చాలా బాగుంటుంది,
డైలీ యూస్కి చాలా బాగుంటాయి. మాకు బడ్జెట్లో చాలు అనుకుంటే మీరు ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
కొంచెం మనకు ప్రీమియంలో మన దగ్గర బాగా నచ్చేది ఏంటంటే మేడం ఫ్రిల్స్ నైటీస్ అండి. తర్వాత ఫ్రాక్ మోడల్స్కి వెళ్దామండి. సో మీరు కూర్చుంటాను.
ఇది కూడా బాగుంది. కూర్చుంటా. ఇది కూడా బాగుంది.
సో ఇది వచ్చేసి మనకి ఇలా ఆల్ఫెన్లో అండి. మనకు without embroidering work colour combinations అయితే చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి మేడం.
చాలా బాగుంది. మంచి పింక్ వచ్చి చక్కగా రెండు కలర్స్ కదా.
క్వాలిటీ పరంగా చాలా బాగుంది. రెండు కలర్స్.
ఇది బాగుంది. ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకు ఆల్ఫెన్ అండి, 860 ఇది.
అదే.
మనకు సైజెస్ అయితే అన్నిట్లలో అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు పెట్టే టైంకి మా దగ్గర ఏమన్నా సేల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటే నో ప్రాబ్లం మేడం. సేమ్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాం, వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒకవేళ మోస్ట్లీ అయిపోవు, ఎప్పుడన్నా ఇంకొక మీకన్నా ముందు కస్టమర్ ఇంకొక కస్టమర్ స్క్రీన్ షాట్ పెట్టి ఎక్కువ తీసుకునే ఛాన్సెస్ ఉంటే అయిపోతాయి.
అవును అవును
ఆ టైంలో మాత్రం మీకు ఇలా బ్రాసోస్ పని అండి, కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, ఇది
అవును. లైట్ వెయిట్ హాయిగా. ఇప్పుడు వచ్చేది ఇంకా మనకి శీతాకాలం కాబట్టి ఆ వెదర్కి తగినట్టుగా హాయిగా ఉంటాయి, వెచ్చగా ఉంటాయి.
ఉంటాయి, హాయిగా ఉంటుంది వచ్చాయి. మంచి మోడల్స్ అండి, అన్నీ కూడా మంచి ట్రెండింగ్ మోడల్స్.
మళ్ళీ కలిసిపోతాయమ్మా. అదొక కలర్, అదొక కలర్ పక్కన పెట్టండి.
ఇందులోనా అండి?
వైట్ ఒకటి, మామూలుది ఒకటి. నెక్స్ట్ ఇది నెక్ కూడా బాగుంది కదా.
సో ఇలా సింపుల్ అండి, సింపుల్గా చాలా బాగుంటుంది. 825 ఆ రేట్లో ఉంటాయి.
ఇది అదే ప్రైస్. బాగుంది, మంచిగా ఉన్నాయి కలర్స్.
825లో ఉంటాయి. క్వాలిటీ మంచిగా ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, అసలు ఒంటి మీద భారం అనిపించకుండా.
అవును అది
<laughs> సో మీరు ఇలా క్రష్కి వెళ్ళిపోవచ్చు అండి. ఇది మనకు కాటన్ ఫీల్ లాగా వస్తుంది స్పన్లో, మీరు బాగా లైక్ చేస్తుంటారు.
కదా, అలాగే నాకు బాగా ఇష్టపడిన ఫ్యాబ్రిక్ ఇది. మెత్తగా ఉంటుంది హాయిగా.
మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ.
అవును. ఇందులో బ్లూ పక్కన పెట్టేసాయి.
సో ఇలా మనకు మంచి మంచి డిజైన్స్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ఆల్ఫేని 890 రూపీస్లో చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
కలర్ఫుల్గా అంటే కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఈ మీడియంలో కొంచెం డీసెంట్ కలర్స్ ఉండాలి, మరీ కనపడకుండా ఉండాలనుకునే వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఇది బాగుంది.
గ్రీన్ చూడండి ఎంత బాగుందో,
రెండు రంగులు కూడా చాలా బాగున్నాయండి.
మూడు అంత బాగున్నాయి మంచిగా.
మీరు దేనికైనా వెళ్ళచ్చు. నాకు ఆరెంజ్ పెట్టు.
<laughs> మేడం సెలెక్ట్ చేసుకుంటుంది కదా, మీకు లేవనుకోకండి, మీకు ఉన్నాయి.
ఉంటాయండి, నాకు అవసరమయ్యి సెలెక్ట్ చేసుకుంటున్నా.
సో ఇలా స్టార్ నెక్ మేడం, స్టార్ నెక్ అండి.
నెక్స్ట్ నేను బాగా నీ దగ్గర ఇష్టపడేది స్టార్ నెక్.
అవును,
నాకు చాలా ఇష్టం ఎందుకో స్టార్ నెక్.
ఇది మనకు బ్యాక్ సైడ్ కూడా మనకు లేస్ వస్తుంది. ఇలా స్టార్ నెక్స్ అండి, చాలా బాగుంది. ఏదన్నా అయిపోతే డిసప్పాయింట్ అవ్వకండి, మన వీడియోస్ రెగ్యులర్గా ఉంటాయి, చూసుకోవచ్చు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాం కాబట్టి మీరు అప్పుడు వచ్చే స్టాక్, ఈ వీడియో రిలీజ్ అయ్యే రోజు వచ్చే కొత్త స్టాక్ చూపిస్తాం.
చేసుకోవచ్చు, ఇంకా చూడొచ్చు హాయిగా. అంటే ఇవి మేము ఇలా ఉంటాయని చెప్తున్నాం అంతే. ఇదే ధరలో ఇంకా ఇవే వద్దండి, వీడియో రిలీజ్ టైంకి ఇంకా కొత్త వచ్చేస్తాయి, అవి తీసుకోండి.
ఉంటాయండి, మోస్ట్లీ ఉంటాయి మేడం. ఎందుకంటే ఒక్కొక్కసారి కస్టమర్ మేము అదే స్క్రీన్ షాట్ పెట్టాం కదా అనేది వస్తుందండి.
అవును
అంటే 3-4 సెట్స్ మెయింటైన్ చేస్తుంటాము, ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ హైలైట్ అవుతుందండి.
అవును అవును.
అలా అంతే, అలా కలర్స్ హైలైట్ అయినప్పుడు
కూల్ అండి. ఈవినింగ్ టైం హాయిగా మంచి లైట్ కలరు, ప్రశాంతంగా ఉంది కదా, ఎంత బాగుందో.
హాయిగా. అసలు ఫ్లవర్ డిజైన్ చూడండి, పెద్ద పెద్ద పూలు <laughs> ఎంత బాగున్నాయి అసలు ఫ్లవర్ డిజైన్ తోటి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి.
నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
సో మీకు ఇట్లా కొంచెం మనకు లైట్ కలర్స్లలో కావాలంటే కూడా ఇలా మనకు కాటన్ మిక్స్ ఫ్యాబ్రిక్ వేరే అండి.
సేమ్ ఫ్యాబ్రిక్లో.
ఇది మనం చెప్పేది ఒకటే అండి, ఎప్పుడు ఫ్యాబ్రిక్.
అచ్చా, ఇది ఎంత వస్తుంది?
ఇది 800, 795, 820 ఈ ప్రైజెస్లో ఉంటుంది.
అలా వస్తుంది.
ఇలా ప్యూర్ వైట్ ఫ్లవర్స్
నాకు వైట్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి నా సైజు పెట్టండి అమ్మా. ఇది బాగుంది, ఈ నెక్ బాగుంది ఈ సారీ.
పెడతామండి ఖచ్చితంగా. సో ఇలా
మంచి రౌండ్ వచ్చి లేస్ వచ్చింది కాబట్టి.
మీకు వైట్లో ఇంకో కలర్ కాంబినేషన్ వస్తుంది. చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇలా కాటన్ మిక్సెస్ పన్ను వస్తుంది.
కాటన్ మిక్సర్ కదా, ఇవి అసలు the best నీ దగ్గర.
అవునండి.
నాకు బాగా ఇష్టపడి 4-5 కొనేసేది ఇదే.
అవునండి, చాలా బాగుంటుంది చూడండి. మంచి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ తీసుకొచ్చాము.
అవును.
మేడం ప్లానింగ్ ముందే ఉంటుంది, ఒక 1 వీక్ ముందు నేను వస్తున్నా అని చెప్తారు కథ. మీకోసం స్టాక్ అంతా మేము హోల్డ్ చేసి పక్కన పెట్టేస్తాం.
<laughs>
సో చూడండి మేడం,
సో ఒకవేళ అయిపోయినా ఇంకా లేటెస్ట్ డిజైన్స్ కూడా మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి. ఇలా మనకు చూడండి స్కై బ్లూ కలర్లో ఎంత బాగుందో, వైట్ మీద చిన్నగా
ఇది కూడా బాగుంది. చక్కగా లేస్ తోటి క్లాత్ కూడా హాయిగా ఉంది, మంచిగా బాగుంది. మీరు వైట్లో కావాలంటే ఇలా వెళ్ళచ్చు.
ఇలా వీటిలో కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. డార్క్ కలర్ కాంబినేషన్స్ ఈ ఫ్యాబ్రిక్లోనే డార్క్స్ కూడా ఉన్నాయి మేడం. ఇలా 820, 825 ఆ ప్రైస్లో, 810లో ఎంఎల్ XL ఒక ప్రైస్ ఉంటుంది.
అచ్చా. పైగా ఇక్కడ చక్కగా వర్క్ లాగా వచ్చింది, నీట్గా ఉంది.
నీట్గా అండి.
ఏదో ఒకటి మనకి టాప్స్ ఉన్నట్టుగా చక్కగా ఉంది. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్దామండి.
ఓకే అండి మేడం, ఇప్పుడు మనం ఫ్రిల్స్ నైటీస్లో షాంపిల్స్ చూసామండి.
నెక్స్ట్ మోడల్.
అన్ని ఇదే ప్రోడక్ట్స్ కాకుండా మన దగ్గర ఇవి ఉంటాయని ఫ్రాక్స్ అండి. మనకి డిజైనర్ నైటీస్, ఇంకా మన వీడియోలు చూసేదే దీనికోసం. <laughs> సో చూడండి ఇలా హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చేసి ఇది హ్యాపీగా క్లాత్ చూడండి ఎంత థిక్ ఉంటుందో.
అవును. నైటీ అనలేవు, ఫ్రాక్లో వేసుకుని తిరిగేయచ్చు <laughs> కదా. క్లాత్ కూడా బాగుంది, రఫ్ అండ్ టఫ్, ఇంక ఇష్టం వచ్చినట్టు వాడి పడేయచ్చు, వాడుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పరెంట్ కూడా మేడం, ఎన్ని ఇయర్స్ అయినా వాడచ్చు హ్యాపీగా.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇవి వచ్చేసి మనకి 1000 ఎబోనే ఉంటాయి మేడం. ఇది వచ్చేసి 1160, ఇలా 1200, 1300, 1400.
అచ్చా.
మన దగ్గర ఇవి 2000 రేంజ్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
ఓ
ఇక్కడ చూడండి కుచ్చులు మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో. నచ్చింది ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, ఇచ్చేస్తాము. ఇది వచ్చేసి ఇటాలియన్ సాటిన్ అండి.
వైట్
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత అసలు ఎంత స్మూత్గా ఉందో.
కదా, ఈవినింగ్ టైంలో హాయిగా వేసుకున్నా కూడా.
సాటిన్ అని అంటే ఉరకబోస్తుంది అనుకోవద్దండి, ఇది చూడండి మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
కాటన్ మిక్స్డ్ తోటి ఉన్న ఇటాలియన్ అండి.
ఇది వచ్చి మోడల్ క్లాత్ ఉంటుంది మేడం.
కొంచెం రెండు ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయ్యాయి, అలా ఉంది,
2099 అండి ఇది.
చాలా బాగుంది.
మనకి ఇది జూలియట్ బ్రాండ్ వస్తుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం కూడా 3D digital వస్తుంది చూడండి. మొత్తం ఇదంతా ప్రింట్ కాదండి, తానే ఇలా వస్తుంది మనకి.
చాలా తాను చాలా బాగుంది
ఇలా ఫ్రంట్ అడ్జస్టబుల్ డోర్, హెవీ గేరాతోటి సూపర్ ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ సూపర్ అండి అసలుకి. ఇలా మనకు హౌజరీ క్లాత్లో నైటీస్ అండి. హౌజరీలలో మనకు స్ట్రెచ్ అవుతుంది ఇలా, ఇలా స్ట్రెచ్ అవుతుంది లిటిల్ బిట్,
చాలా బాగా వచ్చింది. కొంచెం బాడీ హగ్గింగ్గా ఉంటుంది, బాగుంటుంది, మెత్తగా అనిపిస్తుంది.
బాగుంటుంది, మెత్తగా అనిపిస్తుంది.
ఇక్కడేమో చక్కగా చిన్నగా కుచ్చులు ఇచ్చారు.
కుచ్చు ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఉండాల్సిందే కదండి.
అసలు ఎంత <laughs> పైగా ఇదేమో చక్కగా ప్రింట్, మనకేమో చూస్తే ఎంబ్రాయిడరీ చేసినట్టుగా అలా అందంగా వచ్చింది.
అవునండి. సో చూడండి అసలు ఇది మీరు చూసి అంటారు అసలు మీరు ఫ్రాక్ అని, అసలు నైటీ <laughs> ఎవరైనా ఇంటికి వస్తే డ్రెస్ మార్చుకోవాల్సిన అవసరమే లేదండి.
దీన్ని ఫ్రాక్ అనాలా నైటీ అనాలా కదా? నేనైతే నైట్, అదే కదా, అసలు నైటీలా లేదండి, ఫ్రాక్లా ఉంది. చాలా.
మీకు ఫినిషింగ్స్ చూడండి, వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందండి. ఒక్క దారం పోగు వెళ్ళకుండా నీట్గా, అంటే అన్నీ కూడా మనం హై బ్రాండ్స్ వాడతాం కాబట్టి క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయి.
మంచి మంచి మోడల్స్ అండి. ఇలా ఫ్రాక్ హెవీ గేరాతోటి ఇది చూడండి, ఇలా వస్తుంది అనమాట కుచ్చు.
నెక్స్ట్. ఓ
మనకు దీనికి లేయర్ హ్యాండ్స్ వస్తాయి ఇలా.
అచ్చా, చాలా బాగుంది. మోడర్న్ లుక్లోనూ ఉంది, అలా నైటీలాను లేదండి.
1380. డబల్ ఎక్స్ఎల్కి వస్తే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది మేడం.
అంటే ఇప్పుడు మనకు సైజు ఎలా?
M L XL, double XL,
అచ్చా, 3 దొరుకుతాయి. మీరు చెప్పేస్తే మీ బాడీ తీరైతే తను కరెక్ట్గా అలా సెలెక్ట్ చేసి ఇచ్చేస్తుంది.
3XL, 4XL. మీరు సైజు మీకు అర్థం కాకపోతే మేము మెసేజ్ చేయండి, మేము చెప్తాం సైజ్ ఏమొస్తుంది. ఇదే చూడండి, ఇలా బెల్ హ్యాండ్స్ వస్తుంది.
అంటే డ్రెస్ XXL తీసుకున్నట్టు ఇందులో అలా తీసుకోవచ్చా? ఎక్కువ అయిపోతుంది, పెద్దగా అయిపోతుంది,
అట్లా తీసుకోవచ్చు కానీ పెద్దగా అయిపోతుంది మేడం. మేము చెప్తాం, చెస్ట్ పార్ట్ బస్ సైజ్ అడుగుతాము, అలా తీసుకోవచ్చు.
దాని ప్రకారం తీసుకోవచ్చు.
సో మీరు చెప్పండి, మీకు సైజు తెలియకపోతే చెప్పండి, మెసేజ్ చేయండి వాట్సాప్లో, మేము చెప్తాం మీకు ఏ సైజ్ వస్తుందో కూడా క్లియర్గా.
బాగుంది.
సో చూడండి, ఇలా మనకు హెవీ ఫ్రాక్ అండి.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
సో చాలా బాగుంది. బెల్ హ్యాండ్స్ చూడండి మేడం. ప్రతి దాంట్లో ఏదో ఒక యూనిక్ ఉండాల్సిందే అండి.
ఓ
మన నైటీలు అంటే ఒక 10 కొనే వాళ్ళకు 10 వెరైటీలు ఇస్తాం, 10 ఫ్రాక్
అదే కదా. కానీ 2 కొనుక్కుందామని వచ్చిన వాళ్ళం 10 అయితే కొంటామండి, అది మాత్రం వాస్తవం.
ఈజీగా.
ఇప్పుడు మా ఫ్రెండ్ బీట్స్ దగ్గరికి వెళ్తే తనతో ఏంటంటే షూట్ అన్నారు, ఇలా నైటీస్ అండి, ఇలా బెంగళూరు నుంచి అలా వస్తారు, మినిమం 20 నుంచి 40,000లో నైటీలు అలా కొంటారా అన్నాడు. మీరు ఒకసారి వెళ్ళండి, మీరు అప్పుడు 10తో ఆగరు, ఇంకా అలా ఉంటాయంటే ఆవిడ నిజం వెళ్తానండి అన్నారు ఆవిడ.
సో ఇలా అడ్జస్ట్
నిజం అంటే వచ్చినప్పుడు ఆ క్వాలిటీ బాగుంటాయి కాబట్టి ఒకసారి తీసేసుకుంటాం.
ఈజీగా పిక్ చేసేసుకుంటారు మేడం.
అవును,
ఈజీగా 10 నైటీస్ అయితే ఒక దూరం నుంచి మా నియర్ బై వాళ్ళంటే ఎప్పుడో వస్తారు, కానీ కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం
ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు నేను ఎక్కడి నుంచో వచ్చాను, ఒకటో దానికి ఏమొస్తా, ఒకసారి తీసేసుకుంటే నాకు 1 year హాయిగా అయిపోతాయి.
హాయిగా అయిపోతుంది.
అవును.
ఇలా మనకు ఫ్రాక్ మోడల్స్ అండి, ఇవన్నీ కూడా ఫ్రాక్స్లలో మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో.
ఇది ఒక మోడల్, ఇది కూడా బాగుంది.
ఇట్లా హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చేసి అన్నీ యూనిక్ అండి, యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి, అన్నీ యూనిక్ మోడల్స్ ఉంటాయి.
మంచిగా వచ్చింది,
ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్స్ మార్కింగ్ తోటి మేడం.
మంచి శనగపిండి కలరు చాలా బాగుంది.
మనకు వీటిలలో కూడా ఫ్రాక్ మోడల్లో కూడా
ఇలా వస్తుందండి.
ఫ్రాక్ మోడల్ ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్స్ మార్కింగ్లో కూడా
ఇంకా చాలా మోడల్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసినా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ అంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయండి, స్టోర్ అంటే స్టోర్ని విజిట్ చేయండి, ఎలా అయినా సరే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
ఎప్పుడూ ఒకటే క్వాలిటీ, ఓసారి అలా ఉంది ఓసారి ఇలా ఉందని ఏం లేదు. నాకు పరిచయం దగ్గర నుంచి గిరిజ ఇప్పటికీ అదే క్వాలిటీ అలాగే మెయింటైన్ చేస్తుంది. సో నెక్స్ట్ వాటికి వెళ్దాం. నెక్స్ట్ డెనిమ్.
సో డెనిమ్ మేడం, దగ్గర ఇప్పుడు నేను వేసుకున్న డెనిమ్ ఇది మనం చేపిస్తున్నాము కుందన కోసం ఇలా.
ఓ
సో కింద ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, కనపడట్లేదు మీకు.
అచ్చా,
ఇలా డెనిమ్లో మంచి స్ట్రైట్ కట్ మోడల్స్ అండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది, మంచిగా వర్క్ కూడా వచ్చింది. చాలా మంది లవర్స్ ఉన్నారు.
హెవీగా రఫ్ అండ్ టఫ్గా. అవునండి, డెనిమ్కి చాలా మంది లవర్స్ ఉన్నారు.
<laughs>
సో ఇలా మనకి సాటిన్, ఇప్పుడు ఇక యూఎస్ కస్టమర్స్కి సీజన్ అండి, సాటిన్ సీజన్ ఇక.
ఇది మనకి సాటిన్లో వస్తుంది. సాటిన్ సీజన్ స్టార్ట్ అయింది.
సో ఇలా నెట్టెడ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా జారిపోయే నైటీలు వేసుకుంటారు.
అవును,
ఈ సీజన్ మంచి సీజన్ అండి. ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో
ఇప్పుడు మనం కూడా వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు అలాంటివి బాగుంటాయండి.
బాగుంటాయి,
నెక్స్ట్ ఫిబ్రవరి దాకా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇలా మనకు మొత్తం గుజరాతీ వర్క్లో వస్తుందండి ఇదంతా మొత్తం.
ఆ స్టైల్లో వచ్చింది. ఈ సాంప్రదాయ నైటీలు ఇప్పటికీ వాడతారమ్మా, అదే ఇంకోటి వాడరు వాళ్ళు.
అవునండి, అంతే. ఇది ఇలా వాడే అంటే మనం కూడా కొంచెం ట్రెండ్ ఊకే అవే బోర్.
మనకి అన్ని రకాలు ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఒకటి సాటిన్ ఒకటి ఇది అలా అన్ని రకాలు తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ వాడినట్టు ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళిపోవచ్చు. యూనిక్ కలెక్షన్స్ అండి.
ఈసారి అందులో బాగా వచ్చినట్టున్నాయి కదా ఇందులో కలర్స్.
కలర్స్ అండి. మనకి దీంట్లో బ్యాక్ సైడ్ కూడా వస్తుంది మేడం వర్క్.
అచ్చా, ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి 1799 అండి.
అచ్చా, అట్లా మ్యాక్సిమం మీకు 5 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 3 ఉంటాయా?
అంటే 253 వరకు ఉంటుందండి.
అంతే, ఆ లోపల వచ్చేస్తాయండి.
ఇలా 3D digital pure వైట్లో అండి.
అవును, ఇది క్లాత్ బాగుంటుంది. నేను వాడాను చికెన్ కర్రీ వరకు వాడుతున్నాను.
లక్నో.
వేసుకుంటే నువ్వు నమ్మవు, తీయటానికి బాధ వస్తుంది ఒంటి మించి.
అవునండి. <laughs> మీరు వైట్ అని ఫీల్ అవ్వకండి, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే చికెన్ కర్రీ లుక్ చుట్టాలు వచ్చినప్పుడు పనంతా అయిపోయాక వాళ్ళ ముందు వడ్డీయడానికి అలా నైట్ వేసుకుని ఉండాలనుకుంటే మాత్రం హ్యాపీగా.
వైట్ కూడా చక్కగా ఉతుక్కుని మంచిగా చాలు.
ఇలా డార్క్ అండి, చికెన్ కర్రీలోనే డార్క్ కలర్.
ఇది కూడా బాగుంది.
కానీ లైట్ వద్దనుకుంటే కానీ లైట్ కలరే బాగుంటుంది మేడం.
లేదు వైట్ వద్దనుకుంటే
చికెన్ కర్రీలో
అది కనిపిస్తుంది. ఆ చికెన్ కర్రీ వర్క్ అనేది మనకి కట్ వర్క్ అది కూడా కనిపిస్తుంది.
కనపడుతుంది, కనిపిస్తుంది మనకి ఇలా.
ఇది కూడా బాగుందండి, ఫ్రాక్ మోడల్ ఇలా వస్తుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్స్ మార్కింగ్ వచ్చి కింద గేరా వస్తుంది మేడం. అలా మనకి బీచ్ స్టైల్లో హ్యాపీగా వేసుకోవచ్చు.
ఓ కింద గారు
మనం స్టైలిష్ ఉంటాం మేడం ఇవన్నీ కూడా.
అవును,
ఇంకా చికెన్ కర్రీలో మనకి ఇలా
అంటే రెగ్యులరే నైటీకి ఇంత అని అనకండి, వేసుకున్నాక ఇంతే కొంటాం. నా దగ్గర ఇది దాచాను, ఇంకా వేయలేదు.
<laughs>
మనసొప్పల రెండు ఇదే కలర్ అండి, ఇదే వర్క్ చేసి మేము ఇప్పుడు 5 నెలలు అయిపోతుందా, దాచున్నాను అంతే. ఎందుకో తీస్తున్నాను, మళ్ళీ లోపల సర్దేస్తున్నా, ఎందుకో తెలుసు.
అందంగా అనిపించి ఏ బుద్ధి ఇవ్వట్లేదేమో. <laughs>
అంటే వన్స్ వాడేసామనుకో ఏదో రాసేస్తాను దీన్ని పాడైపోద్దని భయం.
కానీ మంచిగా మెయింటైన్ చేస్తే అసలు చాలా బాగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది.
చాలా బాగుంటాయి. నెక్స్ట్కి వెళ్దాం.
సో మేడం పాప్కార్న్లో మనకు క్రష్ క్లాత్ అండి. ఇలా ఇలా టచ్ చేయండి ఎంత స్మూత్ ఉందో, మెత్తగా ఇలా ఇలా కొంచెం స్ట్రెచ్ కూడా అవుతుంది చూడండి.
ఓ కదా, మెత్తగా హాయిగా ఉంది.
ఫ్యాబ్రిక్ ప్లెయిన్ అండి, ఇంకా ప్లెయిన్ నైటీ మొత్తంలో ఏది ఎంబ్రాయిడింగ్ వర్క్ తప్ప అసలు భలే ఫ్లోటింగ్ ఉంటుంది మేడం.
ప్లెయిన్ సింపుల్గా
ఇది మెత్తగా ఉందండి, అసలు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు.
క్లాత్ బాగుంది, చాలా బాగుంది క్లాత్.
ప్లెయిన్గా ఇలా గ్రీన్
ఇందులో మరొక కలర్, 2 కలర్స్. ఇప్పుడు ఇందులో సైజెస్ దొరుకుతాయి.
సైజెస్ దొరుకుతాయి, ఎం నుంచి XXL వరకు దొరుకుతాయండి. బాగుంది, చాలా బాగుంది.
మీరు మీకు అనుకున్న సైజు, ఒకవేళ మీకు అర్థం అవ్వట్లేదు అనుకుంటే స్టోర్ వారికి మీరు చెప్పినా కూడా వాళ్ళు మిమ్మల్ని ప్రశ్న అడుగుతారు.
ఓకే, మీకు ఇస్తామండి.
దానికి ఆన్సర్ ఇస్తే చాలు, వాళ్ళు కరెక్ట్గా సెట్ చేసి మీకు పంపించేస్తారు.
ఓకే. సో హ్యాండ్స్ ఇలా బెల్ హ్యాండ్స్ మేడం, ఫ్రిల్స్ నైటీస్లలో డిజైనర్ హ్యాండ్స్
కదా, చాలా బాగుంది.
ఇలా.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది 995 ఉంటుంది మేడం.
995, 1000 లోపే వచ్చేస్తాయండి ఇవి.
ఇలా మనకు నైటీస్ మొత్తం కూడా డిఫరెంట్ హ్యాండ్స్ అండి, ఇలా లేయర్ హ్యాండ్స్
1000 అని అంటారు, కానీ ఒకటి చెప్పినా అండి, 300 రూపాయల నైటీ 300, 900 రూపాయల నైటీ 900.
అంతే. ఇది మరి 4 years 5
300 రూపాయలు 350 పెట్టి మనం కొనుక్కుంటే గట్టిగా 2 నెలలు వేసి మనం వాషింగ్ మిషన్లో వేసి తీసేసాక ఇల్లు తోడా కూడా పనికిరాదు నిజంగా.
అవునండి,
ఇవి సంవత్సరం పాటు మిషన్లో వేస్తూనే ఉంటాను తెలుసా నేను.
వేస్తూనే ఉంటాం అండి అసలు.
విసుగొచ్చి నువ్వు అన్నట్టుగా మా బావగారు అన్నట్టుగా విసుగొచ్చి కొత్తగా కొనుక్కుంటే బాగున్నా అన్నట్టు ఉంటుంది.
ఇదేంటంటే బాగా యూఎస్ కస్టమర్స్కి బాగా రికమెండ్ చేస్తామండి ఈ ఫ్యాబ్రిక్ ఆల్ఫైన్.
బాగా.
వాళ్ళు ఏమంటారు, రింకిల్స్ ఎక్కువ ఉంటాయమ్మా వాషింగ్ మిషన్కి, మాకు దానికి యూజ్ అవ్వాలి అని అడుగుతారు. ఎప్పుడైనా సరే ఇట్లా ఇస్తే సేమ్ మళ్ళీ పట్టుకొస్తారు ఆ నైటీని, ఇదే కావాలి అంటే ఈ ఫ్యాబ్రికే కావాలి అని బాగా అడుగుతుంటారు అనమాట.
ఓ అదే
సో ఇది మనకు లేయర్ హ్యాండ్స్ అండి, ఇవన్నీ కూడా ఫ్రిల్స్ నైటీస్లలో ఇలా సింపుల్ మనకు నైటీ మోడల్, చేతులు డిఫరెంట్గా ఇలా ఇలా మనకు లేయర్ హ్యాండ్స్ ఇలా
చాలా. అవును. చేతులు డిఫరెంట్గా వచ్చాయి. రెక్కల చేతులు అనేవాళ్ళు ఇదివరకు మేము.
రెక్కల చేతులు.
ఓల్డ్ is gold కదా మేడం.
అంతే.
ఇలా మంచి మంచి నైటీస్ అండి, డిఫరెంట్ డిఫరెంట్గా.
అంటే రెక్కల చేతుల్లో ఫ్రాక్స్ వచ్చేవండి అప్పుడు.
ఇది చూడండి మేడం, ఇటాలియన్ ఫ్యాబ్రిక్. ఇది ఇంపార్టెంట్ ఉంటుంది.
బెల్ హ్యాండ్స్
ఇది ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ చూడండి, టచ్ అవుతే ఎంత అసలు హాయిగా ఉంటుంది మనకి.
ఫ్యాబ్రిక్ బాగుంది కదా, హాయిగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
ఇవి ప్రైజింగ్ ఎక్కువ ఉన్నా సరే
చిన్న పిల్లలకి ఫ్రాక్స్ వస్తాయి చూడండి, మెత్తటి క్లాత్ అలా ఉంది, బాగుంది.
1599 అండి ప్రైస్. ఇవి మనకు 3D digital వస్తుంది, హై ప్రీమియం క్వాలిటీ మేడం. ఇవి ఎంత వర్త్ అని చెప్తాను ఆల్ఫైన్, అంతకంటే వర్త్ ఇవి ఉంటాయండి.
ఓకే,
అంతకంటే వర్త్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే నైటీ బరువు ఉంటే ఇష్టపడరు, లైట్ వెయిట్ ఉండాలి.
అవును, హాయిగా ఉండాలి ఒంటికి వేసుకుంటే.
మళ్ళీ లైట్ వెయిట్ ఉండే మళ్ళీ క్వాలిటీ తగ్గి ఉండొద్దు. అంటే చూసుకుంటే ఒంటి మీద మన క్వాలిటీ ఉండాలనుకుంటే ఈ మోడల్కి వెళ్ళిపోండి.
అవును, ట్రై చేయొచ్చు.
మంచి రన్నింగ్ అండి మా దగ్గర అయితే.
అవును.
ఫ్రిల్స్ నైటీస్లలో మనకు ప్రీమియం క్వాలిటీ వస్తాయి. ఇది కూడా చూడండి, మనం టచ్ ఫీల్ అవ్వండి అసలుకి. అసలు ఒక మంచి ఒక హెవీ ఫంక్షన్కి పోయి వచ్చినాక ఇలాంటి నైటీ వేసుకొని ఇంట్లో ఉన్నారనుకోండి, అసలు ఆ హాయే చెప్పలేము, రిలాక్స్ అవుతారు <laughs> మెత్తగా అండి.
నెక్స్ట్ ఇది కూడా మంచి ఫ్లోరల్ లాగా ఉండి చాలా బాగుంది. అవును, ఇంకా హెవీ అంతా తగ్గి రిలాక్స్ అనుకుంటాం. ఎందుకంటే ఫంక్షన్స్ పెరిగే, ఇదివరకులా కాదు. ఇదివరకు సంవత్సరానికి రెండో మూడో ఉండేవి, ఇప్పుడు వారానికి 3 ఉంటున్నాయి.
షార్ట్స్ వారానికి 3 పోయినప్పుడల్లా రెడీ అవ్వడం కూడా ఒక టాస్క్ అయిపోయింది కదా.
టాస్క్ అయిపోయింది. ఈసారి చీర కట్టకూడదు బా, మగవాళ్ళకి మళ్ళీ ఒక ప్యాంటు చొక్కా వేసుకుని వెళ్ళాలి. మగవాళ్ళు కూడా బాగా షో చేస్తారండి, వాళ్ళు కూడా బాగా రెడీ అవుతున్నారు.
వాళ్ళు కూడా బాగానే అవుతుంది. <laughs>
నాకంటే ముందు ఈయన మంచి షర్ట్స్కి వెళ్ళిపోతారు మాల్కి వెళ్ళేటప్పటికి, డిజైన్ షర్ట్స్.
ఇది 1349 ఉంటుందండి. ఇది ఫ్రిల్స్ నైటీస్లో
మనకే ఇంకా నయమండి, 10 చీరలో 10 నైటీలో తీసేసుకుంటాం. వాళ్ళు కొని ఆ 4 చొక్కాల కోసం అమ్మా ఇది అంటే మళ్ళీ లోపలికి వెళ్తారు, వేసుకుంటారు, వస్తారు.
నచ్చరు. మా వారు కూడా 2 అవర్స్ చేస్తారు షాపింగ్. నేను రాను బాబు, నేను ఎమ్మటి రానని చెప్తాను నేను. వాళ్ళ హైట్ కూడా ఉంటారు కదండి, అంకుల్ కూడా హైట్ ఉంటారు, మా వారు కూడా హైట్ ఉంటారు కదా.
అవును, హైట్ ఉంటారు. అవును, మీ వరకు కూడా మంచి హైట్ అబ్బాయి.
వాళ్ళ హైట్ ఉన్న వాళ్ళకి తొందరగా.
ఇది కూడా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్లు ఈసారి కొత్తగా వచ్చినట్టున్నాయి కదా.
ఇది కూడా 3D digital అండి, కొత్తగా వచ్చినాయి. ఫ్రిల్స్ నైటీస్లలో హైలైట్ చేసామండి. అసలు ఎంత కంఫర్టబుల్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ అయితే.
క్లాత్ కూడా మనకి ప్యూర్ క్రేప్ మెరుస్తూ ఉంటుంది చూడండి, అలా ఉంది.
ఇది మనకు ఇటాలియన్ ఫ్యాబ్రిక్లలో వస్తుంది మేడం. మోడల్ క్లాత్ వస్తుంది, విత్ షైన్ వస్తుంది. 3D digital frills nighty, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
బాగుంది.
మళ్ళీ
ఇది చూడండి, ఇది ఎంత బాగుందో అసలు, మంచిగా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ హైలైట్ అండి ఈసారి నీట్గా.
మంచి డిజిటల్ ప్రింట్ చాలా అందంగా వచ్చింది.
అంటే మీరు ఎక్కడ చూసుండరండి, 100% అయితే చూసుండరు మేడం.
లేదు లేదు లేదు, అయినా ఇంకా నైటీస్ చెయ్యలే, ఎందుకంటే మనం బెస్ట్ చేస్తున్నప్పుడు గిరిజ దీన్ని మళ్ళీ నేను ఊరికూరికే తిరిగి ఎందుకు వచ్చిన అలసట నాకు, నేను వాడుతున్నాను కదా.
ఏదో మీరు <laughs>
ఇప్పుడు నాతో పాటు ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్లు అందరూ వాడుతున్నారు.
చాలా మంది అండి చీరలన్నా కొంతమంది కొంతమంది కనెక్ట్ అవుతారు, కానీ నైటీలు మాత్రం మాకు అందరు కనెక్ట్ అయ్యారు.
అందరూ కరెక్ట్, అవసరం ఇది.
ఒక 90% పీపుల్ అయితే కనెక్ట్ అయ్యే ఉన్నారండి మాకు.
కనెక్ట్ అయిపోయారు. అయ్యో ఇప్పటికీ అలా కంటిన్యూ అవుతాను. ఇండియాకి వచ్చారు అంటే ఓ 10 కొనుక్కెళ్దాం. ఇప్పుడు లేదు ఫారెన్ వెళ్తున్నారు పిల్లల దగ్గరికి అంటే ఎక్కడ నైటీలే కదా, ఓ 10 కొనుక్కెళ్దాం. ఇప్పుడు నాది అదే పని, 10 కొనుక్కుని వెళ్దామని వచ్చా.
అంతే. ఇంకోటి ఏంటంటే డిఫరెంట్ మోడల్స్ వచ్చినప్పుడల్లా వాళ్ళకి కొత్త ఇస్తాం, అది ఇష్టపడతారు.
అవును,
అంటే లాస్ట్ ఇయర్ ఉన్న మోడల్సే మళ్ళీ కంటిన్యూ అవ్వడము అలా ఉండదు. వాళ్ళు అదే అంటారు వచ్చిన వాళ్ళు, కొత్త వచ్చినప్పుడల్లా కొత్త దొరుకుతాయండి మీ దగ్గర, అసలు అది బాగా అనిపిస్తుంది.
కొంచెం కొత్త కొత్త మోడల్స్ కావాలి.
నైటీస్లలో ఓల్డ్ కాకుండా ట్రెండింగ్ మెయింటైన్ చేస్తుంటారు.
మాయదారి బాటిక్ ఎక్కడికి వెళ్ళినా అదే కనబడతా ఉంటుంది.
<laughs>
అలా లేకుండా ఈసారి మొన్న మా ఫ్రెండ్ వచ్చి నైటీ బాగుందని తెలుసు, నేను బుట్ట చేతులు కొన్నాను నీ దగ్గర ఒక బ్లూ, ఇలాంటి బ్లూ.
<laughs> ఆహా! ఓకే.
బుట్ట చేతులు వద్దులే అంటే నువ్వు ఏమన్నా అంటే లేదు చక్కగా ఇట్లా వచ్చి బుట్ట వచ్చింది, తీసుకోండి మేడం ఎప్పుడు వేసుకుంటారు సరదాగా.
ఆ! ఫ్రిల్స్ నైటీలలోనే నావీ బ్లూ కలర్. అవునండి.
అది ఎంత ముచ్చట పడిపోయిందో మా ఫ్రెండ్ అయితే.
<laughs>
నేను అన్నాను మా వయసుకి ఏం బాగుంటుందిలేమో అన్నానంటే వద్దు వేసుకోండి ఇంకెప్పుడు వేసుకుంటారు మేడం అని అంటే సరదాగా వేసుకున్నా ఎంత హాయిగా అనిపిస్తుందో, ఏదో ఒక చిన్నపిల్ల లుక్లా అనిపిస్తుంది.
అవునండి. మళ్ళీ అది వేసుకొని బయటకు కూడా వెళ్ళాం కాబట్టి వేసుకోవచ్చు.
అవును.
ఏం కాదు.
<chuckles> సో మనకి ఏంటంటే గిరిజ దగ్గర అలా అండి, మన మనసుకు నచ్చినట్టుగా, ఒక మాట చెప్పాలంటే మనసుకు నచ్చినట్టుగా ఉంటాయి హాయిగా.
సో, ఇలా 3డీ డిజిటల్ మీకు ఒక ట్రెండింగ్ చూపిస్తాను. ఇది నైటీ అండి. నైటీ మీద దుప్పటా.
అవును. వారిని నైటీకి దుప్పటాలు వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా.
ఆ! కొత్తగా. నైటీ మీద దుప్పటా.
వా, <laughs> ఎవరైనా వచ్చినా దుప్పటా వేసేసుకోవచ్చు హాయిగా.
వేసేసుకోవచ్చు. Same matching.
మరి మేము ఎక్కడో చున్నీలు వెతుకు తెచ్చుకుని వేసుకుంటూ ఉంటాం, <laughs> అది అవసరం లేకుండా ఇలా.
<laughs> మీకు ఇంక ఎన్ని విధాలుగా వాడతారో, నాప్కిన్ లాగా వాడతారో, వంట చేసుకుంటూ వాడతారో, ఎవరైనా వచ్చినప్పుడు వాడతారో మీ ఇష్టం అది అసలు.
<laughs> సూపర్ అండి అసలు. ఈ నైటీ పైన ఇది వేసేసుకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
ఉన్నాయి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
మనం వాకింగ్కి వెళ్ళిపోతే బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. కింద సడెన్‌గా మనకు ముందు వాకింగ్ చేసుకుంటే మళ్ళీ డ్రెస్ మార్చుకునేంత అవసరం లేకుండా.
అవును, మార్చుకొని సడన్గా వెళ్ళలేము.
అదే.
సో ఏదైనా గమ్మని ఒంట్లో బాగాలేదు, ఎవరైనా వచ్చి చూసిపోతూ ఉంటారు, అటువంటిప్పుడు ఇలాంటివి బాగుంటాయి.
బావుంటాయి.
అంటే ఆపరేషన్స్ ఒంట్లో బాగోకూడదని కాదు, సడన్గా ఏదైనా సిక్ అయిన గమ్మని చూడటానికి వచ్చినప్పుడు ఇలాంటివి వేసుకుంటే నీట్గా ఉంటుంది.
హ్మ్. ఇలాంటివి వేసుకుంటే హాయిగా అనిపిస్తది. కొంచెం మనకు కూడా ఆడనిపియకుండా ఉంటది.
అదే కదా.
మీకు ఈజీగా ఉంటది.
అవును. సో మనకి శ్రీ మహాలక్ష్మి హోసరీస్ నుంచి అన్నీ కూడా ఈరోజు వెరైటీగా ఉత్తి నైటీసేనండి. ఇందులో ఇంక మేము వేరే ఏవి డిజైనర్ కలపలేదు. సో మీకు ఇంకా కావాలి అనుకున్నా కూడా మీరు చక్కగా గిరిజని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఛానల్ ప్రతిదీ అమ్మాయి చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మరీ వెరైటీగా నైటీ కూడా వేసి చూపించేసి చేస్తాం,
అవునండి. మరి ఏం కస్టమర్ రిక్వైర్మెంట్ అంటే మీరు వేసుకుంటే బావుంటుంది. మాకు కూడా బావుంటదా? బావుండదా?
తెలిసిపోతుంది. అంతే అంతే.
తెలిసిపోతుందని. మీరు వేసుకోండి. చాలా మంది రిక్వైర్మెంట్ ఉంటుంది. మీరు వేసుకోండి. మీరు నైట్ డ్రెసెస్ అయినా
మంచి పద్ధతి, ఎందుకంటే ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుందనేది తెలియాలి కదా. సో అలా కూడా మీరు ఫాలో అయ్యి తీసుకోవచ్చు అండి, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్.
తెలియాలి.
ఇక మనం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం, మన ద్వారా కనెక్ట్ అయ్యేవారు మీరు ఇంకా డైరెక్ట్ ఏ సమస్యలున్నా గిరిజన అడగచ్చు. నైటీస్ అయితే బాగుంటాయి. 4 ఏళ్ల నుంచి ఒకటే బ్రాండ్ లాగా గిరిజ నైటీ తప్ప ఇంకోటి వేయట్లేదు. గిరిజ నైటీ, గిరిజ నైటీ.
ఆ!
ఇంకో విచిత్రం తెలుసా అండి, నా నైటీలు అయిపోతే ఈ అమ్మాయిని షూట్కి రమ్మంట. మా నైటీలు అన్నీ బోరు కొట్టాయి అనుకోండి, గిరిజ వచ్చేస్తావా షూట్,
అది. అంటే ఇప్పుడు మేము కోరుకోవాలన్నమాట మేడం నైట్. కానీ మాకు ఖరాబ్ కావు కదండీ. అది బాధ.
పాడవట్లేదు, అది వచ్చిన సమస్య.
అది బాధ. అందుకే మేమే వస్తాం మీ దగ్గరికి.
సో మన గిరిజ ఇంకొక ముందడుగు కూడా వేసిందండి. డ్రెస్ స్టోర్ని మనకి బిఎన్ రెడ్డి నగర్లో ముకుంద కుందనా సిగ్నేచర్.
కుందన సిగ్నేచర్.
నేను ఓపెనింగ్ కూడా వెళ్ళాను. మీకు కావాలి అని అనుకుంటే అమ్మాయి వీడియోస్ అవి పెడుతూ ఉంటుంది. నైటీస్తో పాటు డ్రెస్సెస్ కూడా కావాలనుకుంటే మీరు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఒక్కసారి స్టోర్ అడ్రస్ చెప్దామండి ఇది. ఇది మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ స్టోర్ అయితే చంపాపేట్ మెయిన్ రోడ్ అండి. ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది. క్రీమ్ స్టోన్ లెవినాస్కి పక్కనే ఉంటుంది. ఇది near by LB Nagar, BN Dilsukh Nagar metro స్టేషన్కి దగ్గర ఉంటుందండి. హ్యాపీగా మెయిన్ రోడ్కే ఉంటుంది. ఈజీగా మీరు విజిట్ చేయొచ్చు. రావాలనుకున్న వాళ్ళు 100% స్టోర్ని విజిట్ చేయండి.
ఒకవేళ బిల్లు చూసి అయినా వేడెక్కారనుకోండి, క్రీమ్ స్టోన్ కూడా అంటే నేను ఇప్పుడు ఏమన్నాను, 4 అన్నానా, మొత్తం 10 తీసి పెట్టాను అక్కడ. బిల్లు పెరుగుతుంది. అప్పుడు బా అనుకుంటాం, వదలలేం. అలాంటప్పుడు ఏం చేస్తారు? చక్కగా క్రీమ్ స్టోన్కి వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తినేసి వచ్చేసి బిల్లు ఇచ్చేసి వెళ్ళిపోవడం.
ప్రిపేర్ అయ్యిరండి. మంచి ఎక్కువ నైటీలు ఉంటాయి. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి.
అది కొత్త కొత్త వెరైటీస్ అండి, కొత్త కొత్త డిజైన్స్.
కార్డ్ సెట్స్.
ఒక మాటలో చెప్పాలంటే ఇన్ని నైటీస్ సిటీలో మీరు ఓపికగా తిరిగి కొనుక్కోలేరు, మీ వల్ల కూడా కాదు. ఎందుకంటే మనకి ఇవాళ ఉన్న ట్రాఫిక్కి తిరగలేం. నేను తిరిగా, మీరు హాయిగా కొనుక్కోండి. ఇంకా అంతే.
అంతే.
Thank you అండి.
Thank you.